ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మనం పఠించాల్సిన కొన్ని మంత్రాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీ అమ్మవారు తన భక్తులకి సంపదలు, అన్ని అదృష్టాలను వరంగా ప్రసాదించే దేవత. ఆమె హిందూ మతంలో చాలా శక్తివంతంగా ఎక్కువగా పూజింపబడే దేవత. లక్ష్మీదేవిని ఉద్దేశించిన మంత్రాలను పఠించడం వలన అదృష్టం కలిసొస్తుంది. పాజిటివ్ తరంగాలను సృష్టించే అర్థవంతమైన పదాలే ఈ మంత్రాలు. ఇవి పఠించడం వలన విశ్వం నుండి కోరుకున్న విషయాలు నీ వద్దకు ఆకర్షింపబడతాయి. ఈ మంత్రాలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే శక్తివంతమైన మంత్రాలు. ఒకసారి మీరు లక్ష్మీ మంత్రాలను జపించడం మొదలు పెడితే ఏకాగ్రత కుదరడానికి కొంచెం సమయం పడుతుంది. ఏకాగ్రత కుదిరాక భక్తులకి ఈ మంత్రశక్తి, దేవతానుగ్రహం కలవడానికి 40 నుండి 50 రోజుల వరకు పడుతుంది. అది కూడా భక్తుని ఏకాగ్రత మరియు భక్తి మీద ఆధారపడి ఉంటుంది. లక్ష్మీ మంత్రం ఉపాసన ప్రారంభించడం. లక్ష్మీ మంత్రాలు చాలానే ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన లక్ష్మీ మంత్రాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. అందులో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేక వైబ్రేషన్ను, చుట్టూ శక్తిని సృష్టిస్తాయి. ఒక్కొక్కటి అదృష్టం, సంపద మరియు సుఖాన్ని తెస్తాయి. లిస్టును ఒకసారి చదివి మీకు అవసరమైన మంత్రాన్ని జపించండి. సాధారణంగా అందరూ శుక్రవారం నుండి మంత్రోపాసన మొదలు పెడతారు. మీరు పౌర్ణమి రోజు నుండి కూడా మొదలు పెట్టవచ్చు. దీపావళి రోజున కూడా లక్ష్మీ మంత్రాన్ని పఠించడానికి చాలా ఉత్తమం. కమల విత్తనాలతో తయారైన జపమాల కానీ, స్ఫటిక జపమాలతో కానీ మీ మంత్ర పఠనానికి లెక్క పెట్టుకోవచ్చు. మంత్రాన్ని 108 సార్లు జపించండి. 108 సార్లను 5 సార్లు పఠించండి. ఎక్కువ సార్లు జపించడం వలన మీకే ఎక్కువ లాభం జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క మంత్రాలు.
లక్ష్మీ బీజాక్షరం శ్రీం. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ముఖ్య మంత్రం శ్రీం. దీన్ని స్విచ్ పదంగా కూడా వాడతారు. స్విచ్ పదం అంటే శక్తిని ఒక స్థాయి నుండి మరొక స్థాయికి మార్చగలదు. లక్ష్మీ బీజమంత్రం ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః. ఇది శ్రీంని వాడే పూర్తి బీజమంత్రం. లక్ష్మీ బీజమంత్రం ఓం శ్రీంగ్ శ్రియే నమః. ఇది మరొక బీజమంత్రం. తేడా ఏంటంటే ఇందులో శ్రీం శబ్దం లేదు. లక్ష్మీ మంత్రం ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం క్రీం క్లీం శ్రీం మహాలక్ష్మి మం గృహే ధనం పూరే పూరే చింతయై దూరే దూరే స్వాహా. ఈ మంత్రాన్ని ఆఫీసుకు లేదా పనిచేసే చోటకి వెళ్లే ముందు జపించాలి. ఇది అన్ని చింతలను దూరం చేసి మీ మనసులో ప్రశాంతత నింపేస్తుంది. లక్ష్మీ గాయత్రి మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నేయే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం. అనువాదం: శ్రీ అయిన తల్లి మరియు మహావిష్ణువు భార్య అయిన ఓ లక్ష్మీదేవి, మీకు నమస్కరిస్తున్నాం. మమ్మల్ని మేధస్సు, సంపద మరియు అదృష్టంతో జీవించండి. మహాలక్ష్మి మంత్రం ఓం సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి స సంశయ ఓం. అనువాదం: ఓ మహాలక్ష్మి, చెడునంతా అంతం చేసి మమ్మల్ని కాంతివంతమైన సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తులోకి నడిపించు. మహాలక్ష్మి మంత్రం తాంత్రికపరమైనది. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌం ఓం హ్రీం క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం సకల హ్రీం సౌం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం. మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి ఇది శక్తివంతమైన తాంత్రిక మంత్రం. లక్ష్మీ నరసింహ మంత్రం ఓం హ్రీం క్షరంగ్ శ్రీం లక్ష్మీ నృసింహే నమః. ఓం క్లీం క్షరంగ్ శ్రీం లక్ష్మీదేవ్యై నమః. ఈ మంత్రాన్ని నరసింహుడిని, ఆయన భార్య మహాలక్ష్మి అమ్మవారిని కలిపి పూజించడానికి వినియోగిస్తారు.
ఏకాదశాక్షర్ సిద్ధలక్ష్మి మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మీ నమః. ఈ లక్ష్మీ మంత్రం మీకు సిద్ధిని పొందడానికి ఎంతో ఉపయోగపడుతుంది. శ్రీ దక్షిణ లక్ష్మీ స్తోత్రం. త్రైలోక్య పూజితే దేవే కమల విష్ణు వల్లభే యయతవం అచల కృష్ణే తథా భవమనై శ్రితా కమలచంచల లక్ష్మీ చలా భూరి భూతిర్ హరిప్రియా పద్మ పద్మాలయా సమ్యక్ ఉచ్చై శ్రీ పద్మధరణి. ద్వాదశైతాని నామాని లక్ష్మీ సంపూజ్య పడేత్ స్థిరలక్ష్మీర్భవేత్ తస్య పుత్రధర అభీషః. ఇతి శ్రీ దక్షిణ లక్ష్మీ స్తోత్రం సంపూర్ణం. శ్రీ మహాలక్ష్మి, నీవు ముల్లోకాలలో పూజింపబడతావు. మహావిష్ణువు పట్టమనిషివి, భగవాన్ శ్రీకృష్ణుడి భార్యవి. ఓ కమల, నీవు నాతోనే స్థిరంగా ఉండిపోవాలని కోరుకుంటున్నాను. ఓ చంచలమైన దేవత, సమృద్ధికి ఆదినేత్రివైన నీవు ఒక చోటి నుండి మరొక చోటికి వెళ్ళిపోతూనే ఉంటావు. ఓ ప్రియమైన శ్రీహరి, ఓ పద్మావతి, మీరు ఎప్పటికీ ఆహ్లాదకరమైన వారే. సంపదకి అధినేత్రి, నువ్వు అత్యున్నతమైన దానివి, కమలంలో నివసించేదానివి. లక్ష్మీ అమ్మవారిని 12 పేర్లతో నిష్ఠతో జపించే వారి వద్ద నీవు ఎప్పుడూ స్థిరంగా ఉండుగాక. అతనికి భార్య బిడ్డల సంతోషం కలకాలం దక్కుగాక. దక్షిణ లక్ష్మీ స్తోత్రం ఇలా సమాప్తమైనది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అనేక మంత్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యై స్వాహ చెప్పింది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. మూడవది ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. నాలుగవది ఓం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఐదవది ఓం లక్ష్మీ విగన్మహే విష్ణుపతి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వీటితో పాటు లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని కూడా పఠించవచ్చు. ఓం శ్రీం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాలను క్రమం తప్పకుండా జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతాయని ఒక విశ్వాసం. ఈ లక్ష్మీదేవి మంత్రాలను పఠించడం వలన మీ ఇంట్లో తప్పకుండా కనకవర్షం కురవడం ఖాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.